అందరికి నమస్తే, నేను కళ్యాణ్ యాదవ్. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు ఏం నడుస్తుందంటే padikoushikreddy versus C M Revanth Reddy. స్టోరీలోకి వెళ్తే పాడి కౌశిక్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డి పైన ఘోరమైన అంటే అనుచిత వ్యాఖ్యలు చేశాడు. అదేంటంటే సీఎం రేవంత్ రెడ్డి హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ చేశాడని, వాళ్ళను బ్లాక్మెయిల్ చేసి నైట్ టైంలో హోటల్కు రప్పించుకుంటున్నాడు, ఈయన వెళ్తున్నాడు అనేది ఒక ఘోరమైన అలిగేషన్ చేసిండు. ఇది హండ్రెడ్ పర్సెంట్ అందరూ ఖండించాల్సిన విషయమే. ఎందుకంటే ఒక రాష్ట్రాన్ని అవమానించినట్టే, రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని అవమానిస్తే ఈ విషయంలో పాడి కౌశిక్ రెడ్డిని హండ్రెడ్ పర్సెంట్ అందరూ ఖండించాల్సిందే. ఈ విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్రం ఇజ్జతీసే ఏ ఎమ్మెల్యే అయినా సరే, ఇంకే రాజకీయ నాయకుడైనా సరే వీళ్ళను దయచేసి ఎవరు కూడా వెనకేసుకు రావద్దు, పూర్తిగా వీటిని ఖండించాలి. అయితే ఇక్కడ పాడి కౌశిక్ రెడ్డి చేసిన ఏవైతే అనుచిత వాక్యాలు ఉన్నాయో వాటికి ఏమైనా ఆధారాలు ఉన్నాయా? వాటిని ఏమైనా ప్రెస్ మీట్లో పెట్టాడా? ఎవరికైనా మీడియాకు చూపించాడా? అలాంటప్పుడు అడ్డగోలుగా ఆ విధంగా ఎలా మాట్లాడతాడు? అంటే ఇష్టం వచ్చినట్టు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని ఆ విధంగా మాట్లాడతాడా? సరే, దీని గురించి అంటే ఇది కొత్త ఏం కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఇలాంటి అలిగేషన్స్, ఇలాంటి ఆరోపణలు చాలా ఉన్నాయి. వాటి గురించి కూడా మాట్లాడుకుందాం. దయచేసి వీడియో ఫుల్ వరకు చూడండి. ఒక సాధారణ ఎమ్మెల్యేనే ఈ విధంగా మాట్లాడితే ఎంత గలీజ్గా, ఎంత అసహ్యంగా అనిపిస్తుంది. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ విధంగా మాట్లాడితే ఎట్లా ఉంటుంది? రైట్, రేవంత్ రెడ్డి గతంలో ఎన్ని అలిగేషన్ చేసినంటే మాజీ మంత్రి ఎవరైతే కేటీఆర్ గారు ఉన్నారో ఆయన పైన ఎలాంటి ఆధారాలు లేకుండా ఎన్నో రకాల ఆరోపణలు చేశారు. ఫోన్ ట్యాపింగ్ చేసినని, హీరోయిన్లను బ్లాక్మెయిల్ చేసినని, హోటల్కి రప్పించుకున్నానని ఒక్క ప్రూఫ్ లేదు. ఫోన్ ట్యాపింగ్ విషయంలో సిట్ విచారణ జరుపుతుంది, ఎలాంటి ఎవిడెన్స్ లేదు. అడ్డగోలుగా మీడియా ముందుకు వచ్చి ఏకంగా ఆయన ఒక పేరు పెట్టి కేటీఆర్ను రామారావు కాదు రకుల్ రావు అన్నాడు. అంటే ర రకుల్ ప్రీత్ సింగ్ ఎవరైతే ఉన్నారో ఆ హీరోయిన్ని, ఆ హీరోయిన్ ప్రతిష్టను ఎంత దెబ్బతీసే విధంగా అయినా అంత గలీజ్గా మాట్లాడిండు. అది ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అయి ఉండి. మరి దీన్ని కూడా చాలామంది సమాధానం చెప్పాలి. పాడి కౌశిక్ రెడ్డిని తిట్టడమే కాదు, ఇలాంటి పెద్ద మనిషిని కూడా హండ్రెడ్ పర్సెంట్ విమర్శించాలి. లేకుంటే ఇలాంటి చెత్త రాజకీయాలను మనం ఎంకరేజ్ చేసిన వాళ్ళం అవుతాము. అదేవిధంగా కేటీఆర్ డ్రగ్స్ తీసుకున్నాడని కూడా ఆరోపణ చేసిండు. కేటీఆర్ డ్రగ్స్ తీసుకున్నట్టు ఏమైనా ఎవిడెన్స్ ఉంటే మీడియా ముందు పెట్టండి, మీరు ఏకంగా రాష్ట్ర ముఖ్యమంత్రి. కానీ కేటీఆర్ గారు ఒక నేషనల్ మీడియాలో ఏం చెప్పిండంటే, రేవంత్ రెడ్డి నా పైన డ్రగ్స్ ఆరోపణ చేశాడు కదా, నా పిల్లల మీద ఒట్టు, నేను డ్రగ్స్ తీసుకోలేదు, ఏమైనా లై డిటెక్టర్ పెట్టండి, ఇంకేమైనా ఉంటే ఆయన రమ్మండి, చర్చకు రమ్మండి, సోమాజిగూడ ప్రెస్ క్లబ్కు రమ్మండి, మొగోడు అయితే దమ్ముండే. ఇలాంటి సవాలు ఎన్ని విసిరినా కూడా మరి రేవంత్ రెడ్డి తోక ముడుచుకుని ఎందుకున్నాడు? మీరే ఒకసారి ఆలోచించండి. పాడి కౌశిక్ రెడ్డిని తిడదాం, కానీ ఇలాంటి పెద్ద మనిషిని ఏం చేద్దాం అది కూడా మీరు చెప్పండి. ఇలాంటి ముచ్చట ఇంకో సందర్భంలో జరిగింది. అది ఎవరో కాదు, కొండ సురేఖ. ఆమె చాలా సీనియర్ నాయకురాలు, చాలా పేరున్న వ్యక్తి, ఆమె ప్రస్తుత మంత్రి. ఆమె ఏకంగా ఒక హీరోయిన్ పేరు చెప్పి, అంటే ఇంక ఆమెనే ఆమె పేరు రివీల్ చేసినాక నాకేంటి, అక్కినేని సమంత.
వాళ్ళ ఫ్యామిలీ ఇజ్జత్ ఎట్లా తీసింది? అంటే నా క్వశ్చన్ ఏంటంటే రేవంత్ రెడ్డి గారి దగ్గర కానీ కొండా సురేఖ దగ్గర కానీ ఎవరైనా వచ్చి అప్లికేషన్ పెట్టుకుంటారా హీరోయిన్లు, మమ్మల్ని కేటీఆర్ బ్లాక్మెయిల్ చేసిండని? ప్రజలు ఎన్నో రకాల సమస్యలతోటి మీకు దరఖాస్తులు ఇస్తుంటే వాటిని పరిష్కారం చేయకుండా ఈ అడ్డగోలు ముచ్చట్లన్నీ ఎందుకు? ఎవరైనా అడిగిర్రా? ఒక్క హీరోయిన్ కానీ ఒక్క హీరో కానీ ఈ విధంగా కేటీఆర్ చేశాడని అని అడిగిర్రా? సేమ్ అదేవిధంగా ఇప్పుడు పాడి కౌశిక్ రెడ్డిని కూడా ఎవరైనా వచ్చి రేవంత్ రెడ్డి మా ఇజ్జత్ తీస్తుండు, మమ్మల్ని టార్చర్ పెడుతుండు ఎవరైనా ఈయనకు దరఖాస్తు పెట్టుకున్నారా? దయచేసి ప్రభుత్వం కానీ ప్రతిపక్షం కానీ ఈ లత్కూరు ముచ్చట్లన్నింటిని పక్కకు పెట్టి మీకు చాలా బాధ్యత మీ పైన ప్రజలు పెట్టారు, వాటి సమస్యలను పరిష్కారం చేసే దిశగా మీరు ముందుకెళ్ళండి. ఎన్నో సమస్యలు ఉన్నాయి, రైతుల నుండి, నిరుద్యోగుల నుండి, పెన్షన్ కోసానికి, వృద్ధుల నుండి ఇలా చాలా సమస్యలు ఉన్నాయి. వాటి గురించి ఫైట్ చేయకుండా హీరోయిన్ల గురించి మీకెందుకు రా నాయన ఈ పెంట? అవసరం లేని ముచ్చట్లు మొత్తం బయటేసుకొని ఎంత గలీజ్ చేస్తున్నారు. తెలంగాణ రాజకీయం అంటే ఒక సాంప్రదాయం ఉంటుంది, దానిని ఎంత గలీజ్గా ఎంత చండాలంగా చేస్తున్నారు. ఇప్పటికైనా పాడి కౌశిక్ రెడ్డి అయినా సరే, రేవంత్ రెడ్డి అయినా సరే మీరు నోటి దూల తగ్గించుకొని ప్రజా సమస్యలపైన దృష్టి కేంద్రీకరించండి.